అడగండి అమ్మ, మీరే
మాదేం లేదు, మీ
indiramma కమిటీలు ఎవరు ఉన్నారంటే కాంగ్రెస్ వాళ్ళే ఉన్నారు.
ఏ నిబంధనల ప్రకారం వాళ్ళందరినీ సెలెక్ట్ చేశారు? ఏ నిబంధనల ప్రకారం సెలెక్ట్ చేశారని మేము అసలు వెళ్తాం అనుకుంటున్నాము. ఇప్పుడు ఇది కూడా మీరు పరిశీలన చేసి దీన్ని కూడా ఒకసారి విచారించండి. మీరు గతంలో వాళ్ళకి ఎవరెవరికి ఇల్లు వచ్చినా వాళ్ళకున్న అర్హత ఏంది, వీళ్ళకి లేని అర్హత ఏంది, దీని మీద మీరు విచారించాలని మా
సెక్రటరీ గారిని అడిగితే సెక్రటరీ గారు డైరెక్ట్ కాంగ్రెస్ నాయకులు కలవండి అంటుండు. అసలు ఒక అధికారి కాంగ్రెస్ నాయకులు కలవమంటాడా? సెక్రటరీ గారు మీ ఊర్లో ఉన్న కాంగ్రెస్ నాయకులు కలవండి, మీకు ఇల్లు వస్తుంది అంటారు. ఎంత దారుణం అంటే మేము కాంగ్రెస్ నాయకులు కలవడం ఏందండి? ఆఫీసర్ మీరు ఉన్నారు కదా.
ఇన్నన్న వస్తాయిగా, ఒక 20 ఇంటి ఒక 10 అన్న వస్తాయిగా. ఏ పార్టీ అధికారానికి వస్తే ఆ పార్టీ వాళ్ళకే వర్తిస్తున్నాయి.
అంతే, నిజమైన అర్హులకు రావట్లే.
రాజకీయ.
దీని మీద విచారణ జరపండి మేడం.
కంప్లైంట్ ఇస్తే తీసుకుంటామంటే మేడం.
మాట్లాడమన్నాడు.
అందరు ఇటు మళ్ళీ
ఈ విషయం మీద.
బాగుండు.